Hi viewers, this is Keerthana from Politikos. జనరల్గానే మనకి లైక్ చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ గురించి మాట్లాడాల్సి వస్తే, దట్టు hyderabad లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ గురించి మాట్లాడాల్సి వస్తే, పంజాగుట్టలో ఉన్నటువంటి నీమ్స్ కానీ, ఇక్కడ మనం జనరల్గా సికింద్రాబాద్ వెళ్ళే రూట్లో చూసుకుంటే గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్ ఇవన్నీ కూడా మనకు దర్శనం ఇస్తూ ఉంటాయి. అయితే పేదలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఉచితంగా ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనుకుంటే, that hospitals wise చూసుకుంటే కనుక ఈ మూడు పేర్లు ఎక్కువగా గుర్తుకొస్తూ ఉంటాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎక్కడ ఉన్నాయా అని మన దగ్గరలో కూడా జనరల్గా చూస్తూ ఉంటాము. ఇటువంటి సమయంలో మనకు కావాల్సిందల్లా మనం ఉన్న ట్విన్ సిటీస్లో ఇంకెక్కడన్నా లైక్ పెద్ద ఆసుపత్రి అన్నది వస్తే బాగుంటుంది అని చాలా మంది అనుకుంటారు. That super speciality hospitals ఉండాలని కూడా చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా. అయితే ఆర్ఎంబీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ నిర్వహణ సంస్థలు ఎవరైతే ఉన్నారో, that Venkat Komatireddy sir కూడా జనరల్ గానే ఈ హాస్పిటల్ సంబంధించి, అంటే సనత్ నగర్లో ఉన్నటువంటి TIMS Hospital గురించి మాట్లాడుతున్నాం మనం ప్రస్తుతం. ఆ హాస్పిటల్ కూడా తొందరగానే వైద్యులు రావాలని చెప్పి బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ అన్నది మనం చూస్తున్నాం వెనకాల విజువల్ కూడా, అది కూడా పూర్తి కావాలని, వీలైనంత తొందరగా ప్రజల వద్దకు రావాలని అనుకున్నారు. ఇది జూన్ 2న ఏదైతే ఉందో తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంగా ఆ రోజు ఓపెన్ చేయాలి అని అనుకున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ ఇంకా పనులు అలాగే ఉండడం వల్ల ఇంకో 3 నెలల వరకు కూడా వాయిదా పడిందనే చెప్పాలి. అయితే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్ పీపుల్ కానివ్వండి, లేకపోతే ఎవరైతే బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తగిన సహాయం తొందరగా అందుబాటులోకి రావాలని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కోరుకోవడం జరిగింది. అయితే గత ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే అప్పుడు లైక్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జనరల్ గానే పనులు స్టార్ట్ అయ్యాయి, కానీ నత్తనడకనే సాగాయనే చెప్పొచ్చు. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది అధికారంలోకి వచ్చిందో ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మారాయి, పనులు కూడా యథావిధిగా చాలా ఫాస్ట్గా అవుతున్నాయి అనే చెప్పొచ్చు. అనుకున్నంత టైంలోనే తొందరగా కావాలని అనుకున్నప్పటికీ ఇంకా జూన్ 2న రిలీజ్ చేయాలి అని అనుకున్నారు. పిల్లలకి అకామిడేషన్ కూడా ఇవ్వాలనుకున్నారు, మెడికల్ కాలేజ్ ఒకటి, నర్స్ ఇన్స్టిట్యూట్ ఒకటి కూడా పెట్టాలి అని అనుకున్నారు. కాకపోతే ఇంకా 3 నెలల వరకు కూడా వాయిదా పడే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం ఇది Sanath Nagar like TIMS hospital అని అంటున్నారు. ఈ చుట్టుపక్కల మనం చూసుకున్నట్లయితే ముందుగా కొంచెం ముందుకెళ్తే మన ఎర్రగడ్డ కూడా ఉంటుంది, ఇక్కడ ఈఎస్ఐ కూడా ఉంటుంది. లైక్ ఈఎస్ఐ హాస్పిటల్ కానివ్వండి, మన ఎర్రగడ్డలో చూసుకుంటే చర్చ్ హాస్పిటల్ కానివ్వండి, ఇలాంటి ఒక మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా మనకు దర్శనం ఇస్తూ ఉంటాయి. ఎక్కడ ఏదున్నా కూడా పేదవాడికి ఏదన్నా ఒక అనారోగ్యం వచ్చినా, చిన్న దెబ్బ తగిలినా, ఏదొచ్చినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి TIMS Hospital గురించి మాట్లాడాల్సి వస్తే, Telangana Institute of Medical Sciences గురించి మనం మాట్లాడాల్సి వస్తే, గుండె సంబంధిత వ్యాధులు కానివ్వండి, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు ఏమన్నా ఉన్నాయో వాటికి ఇది లైక్ మెయిన్ ఆప్షన్ అని చెప్పొచ్చు TIMS Hospital అన్నది. ఇక్కడ మాత్రమే కాకుండా అల్వాల్, కొత్తపేట ఇక్కడ కూడా లైక్ ఈ TIMS Hospital అనేది త్వరలోనే రానుంది. 1000 పడకల గది అన్నది నిర్మించడం జరుగుతుంది అని చెప్పేసి ఇప్పటివరకు మనకున్న ఇన్ఫర్మేషన్. కాకపోతే అక్కడైనా లైక్ అల్వాల్లో అయినా, కొత్తపేటలో అయినా, ఇక్కడ సనత్ నగర్లో అయినా ఎన్నో రోజుల నుంచి పనులు స్టార్ట్ చేస్తున్నప్పటికీ నత్తనడకన సాగాయి. ఎప్పుడైతే ఇప్పుడు లైక్ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి చాలా ఫాస్ట్గా అయ్యాయని చెప్తున్నారు. అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఈ బుధవారం అంటే లాస్ట్ వెనస్డే వచ్చేసి ఒక ప్రెస్ మీట్ కూడా చెప్పడం జరిగింది. అధికారులకు సూచించడం కూడా జరిగింది. ఎంత తొందరగా అయితే అంత తొందరగా కనుక ఈ హాస్పిటల్ అనేది కంప్లీట్ అయితే బడుగు బలహీన వర్గాల గారికి అండ్ నెక్స్ట్ ఎవరైతే బిలో లెవెల్ పార్టీ ఉన్నారో, పోవర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉచితంగా వైద్యం అందించుకోవచ్చు. అలాగే పీపుల్ ఎవరైతే ఉన్నారో లైక్ మిడిల్ క్లాస్ కానివ్వండి, లేకపోతే బాగా చదువుకునే విద్యార్థులు, మెరిట్ స్టూడెంట్స్ అయ్యుండి చదువుకి ఇంకాస్త సాగలేకుండా బయట కాలేజెస్లో అయితే ఎక్కువ ప్రిఫరెన్సెస్ తీసుకొని ఎక్కువ ఫీజెస్ అవి తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్, ఇలాంటి ఒక కాలేజ్ కనుక ఎదురైతే పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి హ్యాపీగా చదువుకోవచ్చు. వాళ్ళకి అకామిడేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పుకొచ్చారు. మరి రానున్న ఈ 3 నెలల్లో నిజంగా లైక్ గవర్నమెంట్ అనుకున్నట్టుగా ఈ వర్క్ అన్నది కంప్లీట్ అవుతుందా, పిల్లలకి అకామిడేషన్ ఇచ్చి మెడికల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజ్ అని కూడా రాబోతుంది కాబట్టి ఎంతమంది పిల్లల్ని వరకు చేర్చుకోబోతున్నారు, వాళ్ళకి అకామిడేషన్ కానీ వాళ్ళకి ఫీజు కానీ ఎటువంటిది ఏదీ లేకుండా ఎలాంటి సదుపాయాలు కలిగించున్నారు, ఇవన్నీ కూడా తెలియాలంటే స్టేట్ యూన్ టు Politikos. ఎప్పటికప్పుడు మీకు లైక్ అప్డేట్స్ అందించడానికి ట్రై చేస్తూనే ఉంటుంది. ఇప్పటికైతే ప్రస్తుతం మనం సనత్ నగర్లో ఉన్నటువంటి TIMS Hospital ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ నా వెనకాల ప్రిమిసెస్లో చూస్తున్నారు. ఇంకా వర్క్ కంటిన్యూ అవుతుంది, అలాగే 3 మంత్స్ వరకు కూడా కంటిన్యూ అవ్వనుంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos reporting from Hyderabad Sanath Nagar TIMS hospital.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.